నమస్కారం, welcome to ruchulu.com. ఈ ఎపిసోడ్లో నేను చేయబోతున్న వంట బూడిద గుమ్మడికాయ శనగపప్పు కూర. బూడిద గుమ్మడికాయ శనగపప్పు కూర తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూసేద్దాం. బూడిద గుమ్మడికాయ శనగపప్పు కూరకు కావాల్సిన పదార్థాలు: బూడిద గుమ్మడికాయ పావు కేజీ, శనగపప్పు 100 గ్రాములు, తురిమిన కొబ్బరి 1 కప్పు, ఉప్పు తగినంత, మినప్పప్పు 2 టీ స్పూన్స్, ఎండుమిర్చి 4, మిరియాలు 10, ఆవాలు 1 టీ స్పూన్, కరివేపాకు 2 రెబ్బలు, నూనె తగినంత. బూడిద గుమ్మడికాయ శనగపప్పు కూరకు కావాల్సిన పదార్థాలు చూశారు కదా. ఇప్పుడు బూడిద గుమ్మడికాయ శనగపప్పు కూర ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుతున్నాను. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ పెట్టుకొని ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న బూడిద గుమ్మడికాయ ముక్కలు వేస్తున్నాను. ఆ తర్వాత ఇందులో 100 గ్రాముల శనగపప్పు వేసి బూడిద గుమ్మడికాయ ముక్కలు అలాగే శనగపప్పు ఉడకడానికి ఎంతవరకు అయితే నీళ్లు కావాలో అన్ని నీళ్లు తీసుకోవాలి. ఓకే, నీళ్ళు పోసిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు దీన్ని ఉడకనివ్వాలి. ఈలోగా మనం మసాలా తయారు చేసుకుందాం. మసాలా తయారీ ఎలా అంటే, ముందుగా స్టవ్ వెలిగించుకొని దీనిపై మరో బాండి పెట్టుకోవాలి. ఇందులో మసాలాకు ఎంత ఆయిల్ అయితే సరిపోతుందో అంత ఆయిల్ తీసుకోవాలి. 2 స్పూన్స్ తీసుకుంటున్నాను. ఆయిల్ వేడొచ్చిన తర్వాత ఇందులో మినప్పప్పు వేయాలి. మినప్పప్పు ఒక స్పూన్ మినపప్పు తీసుకున్నాను. తర్వాత ఎండుమిర్చి తీసుకోవాలి. 4 ఎండుమిర్చి. కారం ఎక్కువగా కావాలి అనుకునే వాళ్ళు ఎక్కువగా కూడా తీసుకోవచ్చు. ఎండుమిర్చి తర్వాత మిరియాలు 10 మిరియాలు తీసుకోవాలి. ఎక్కువ ఘాటు కావాలి అనుకుంటే మిరియాలు కూడా ఎక్కువగా తీసుకోవచ్చు. ఇప్పుడు ఎండుమిర్చి, మినప్పప్పు, మిరియాలు ఇవన్నీ కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి స్టవ్ మీద.
ఎండుమిర్చి, మిరియాలు బ్రౌన్ కలర్ వచ్చేసాయండి. ఇప్పుడు మనం ముందుగా తురిమి పెట్టుకున్న కొబ్బరి హాఫ్ కప్ వేసుకోవాలి. ఇందులో వేసుకొని కొబ్బరి పచ్చివాసన పోయే వరకు నూనెలో వేయించుకోవాలి. ఓకేనండి, కొబ్బరి కూడా వేగింది. ఇప్పుడు స్టవ్ ఆపేసి మిక్సీ జార్లోకి ఈ మిశ్రమాన్ని అంతా కూడా తీసుకోవాలి. మనం వేయించుకున్న మసాలా మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. మిక్సీ జార్లోకి తీసుకున్న ఈ మసాలా మిశ్రమాన్ని మిక్సీ చేసుకోవాలి. మసాలా రెడీ అయిపోయిందండి. అలాగే కుక్కర్ కూడా మనకు విజిల్స్ వచ్చింది, ప్రెషర్ కూడా పోయింది. ఓపెన్ చేసి చూద్దాం. ఓకే, ఉడికిపోయాయండి శనగపప్పు అలాగే బూడిద గుమ్మడికాయ ముక్కలు. ఇప్పుడు మనం ఈ ముక్కల్ని మొత్తాన్ని వేరే బాండీలోకి మార్చుకుందాం. స్టవ్ వెలిగించుకొని మరో బాండీ పెట్టుకోవాలి. ఉడికిన ముక్కలు పప్పు మొత్తాన్ని ఇందులోకి మార్చుకోవాలి. ఓకే, వేరే బాండీలోకి మార్చుకున్నాం కదా బూడిద గుమ్మడికాయ ముక్కలు అలాగే శనగపప్పు. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా వేయాలి. మసాలా అలాగే దీనికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసి బాగా కలపాలి. మసాలాను ఉప్పు కూరకు బాగా పట్టేలాగా. మన curry అంతా కొంచెం వాటర్ వాటర్గా ఉంది కాబట్టి ఈ వాటర్ అంతా మగ్గే వరకు మనం దీన్ని ఉడికించుకోవాలి. ఓకే, మసాలా పొడి ఉప్పు వేసాం కదా, మొత్తం బాగా కలిపేసామండి. ఇప్పుడు మనం curry దగ్గరికి రావాలంటే ఒక నిమిషం పడుతుంది. ఈలోగా మనం పోపు వేసుకుందాం. పోపుకి స్టవ్ వెలిగించాను. మరో బాండి పెట్టి పోపుకి సరిపడా ఆయిల్ వేయాలి.
ఆయిల్ వేడొచ్చిన తర్వాత ఇందులో మినపప్పు వేసుకోవాలి. కొద్దిగా మినపప్పు, కొద్దిగా ఆవాలు. మినపప్పు ఆవాలు వేసాం కదా, ఇవి రెండు చిటపటలు ఆడేటప్పుడు ఇందులో ఇప్పుడు మనం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసిన తర్వాత లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు దీన్ని వేగనిచ్చి, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనిచ్చి స్టవ్ ఆపేసుకోవాలి. ఈ పోపు అంతా కూడా ఉడుకుతున్న curry లో వేసేసుకోవాలి. curry లో వేసి బాగా కలుపుకోవాలి. పోపు అంతా curry లో కలిసిపోయిందండి. అలాగే మన curry కూడా దగ్గర పడిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకోవచ్చు. స్టవ్ ఆపే ముందు మిగిలిపోయిన కొబ్బరిని పైన వేసేసి బాగా కలపాలి curry లో. కొబ్బరి కూడా బాగా కలిసిందండి. స్టవ్ ఆపేసేయచ్చు. ఇంతేనండి, బూడిద గుమ్మడికాయ శనగపప్పు కూర రెడీ. బూడిద గుమ్మడికాయ శనగపప్పు కూరకు కావలసిన పదార్థాలు తయారు చేసే విధానాన్ని మరొకసారి చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి బూడిద గుమ్మడికాయ ముక్కలు, శనగపప్పు వేసి నీరు పోసి ఉడికించుకోవాలి. మసాలా తయారీ. మరో స్టవ్ పై బాండీ పెట్టి కొద్దిగా నూనె వేసి మినప్పప్పు, ఎండుమిర్చి, మిరియాలు, హాఫ్ కప్ తురిమిన కొబ్బరి వేసి వేయించుకోవాలి. వేయించిన పదార్థాలను మిక్సీ జార్లో వేసి పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత వేరే గిన్నెలోకి ఉడికిన శనగపప్పు, గుమ్మడి ముక్కలను మార్చుకోవాలి. తర్వాత ఇందులో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పొడి, తగినంత ఉప్పు వేసి బాగా కలపాలి. తర్వాత మరో స్టవ్ పై బాండీ పెట్టి నూనె వేసి మినప్పప్పు, ఆవాలు, కరివేపాకుతో పోపు పెట్టుకోవాలి. పోపు చిటపట్లాడుతుండగా ముందుగా కలిపి పెట్టుకున్న మిశ్రమంలో ఈ పోపును వేసేయాలి. చివరిగా దించే ముందు మిగిలిన కొబ్బరి తురుము వేసి స్టవ్ ఆపేస్తే బూడిద గుమ్మడికాయ శనగపప్పు కూర రెడీ.